ఇవాళ వచ్చేసి ఏంటంటే మొత్తం ఎంకలు చూపిరా, ఆ అడవిలో అయితే తీసుకోబోతున్నాం.
ఖుషి అన్న పిలుస్తుంది.
మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా.
తెలుగు తక్కువగా మాట్లాడొద్దు చంద్రమా.
ఎందుకన్నా అంత చీకటి ఉందన్న?
అరే
ఏది దయ్యాన్ని నాకు చూపించు.
ఏం లేవు. ఏ అన్న నాడు మజాకాడుతారు కాల్పీలు పోయి.
చాలా విచిత్రంగా నడుస్తున్నారు. వద్దన్న. ఇంకా లేవన్నా ప్లీజ్ అన్న. అగో అన్నా అన్నా.
అగురా.
So welcome back to Pareshan family. So guys, ఇవాళ వచ్చేసి ఏంటంటే మొత్తం ఎంకలు చూపిరా, ఆ అడవిలో అయితే తీసుకోబోతున్నాం. ఓన్ తీసుకోపోతున్నాం అంటే ఖుషిని తీసుకోపోతున్నాం అనమాట. సో ఈ చీకటిలో ఆమెకు తీసుకుపోతే ఆమె భయం పడుతుందా లేదా అనేది వీడియోలో అయితే చూద్దాం. ప్రెసెంట్ అయితే నువ్వు జల్దీ పోయి ఖుషిని తీసుకురాపో. కట్టప్ప ఇగో ఈ ఆడియో పట్టుకో, జల్దీ జల్దీ పోయి.
ఏమని చెప్పాలా? అన్న రమ్మంటుండు. Babbu రమ్మను.
వాకింగ్ టైం చూపి మీ ఫోన్ లో
టైం
పోరా.
సో గైస్ ప్రెసెంట్ అయితే టైం చూడు ఇగో.
అమ్మ మేము ఆల్రెడీ పోయినాం వాకింగ్ కి, నువ్వు పోయిరాపో.
అరే తీసుకోదాం రా, ఏమైతుంది ఏం కాదు.
తీసుకోపోయి
నేను తీసుకు మాదంతా అయిపోయింది. ఖుషి
మాట్లాడరా.
ఎందుకు మాట్లాడుకుంటున్నావు?
చీకట్లా చిందామేమ ఏమైతదు.
మసక చీకటిలో మల్లె తోట వెనకాల మసక మసక
వీళ్ళు పండుకోమంటే పండుకోకుండా వస్తుంది. ఖుషి అన్న పిలుస్తుంది.
మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా.
తెలుగు తక్కువగా మాట్లాడొద్దు చంద్రమా. నేను జయచమ్మని కాదు.
ఏమో ఎందుకు రమ్మంటుంది నీకు. తొందర్రా.
చెప్పొద్దు అక్కకి.
ఒక మంచి పాట పాడు ఖుషి ఇప్పుడు.
మంచి పాట
అంటే నైట్ టైంలో సైలెంట్ ప్లేస్ ఉంది అనుకో, ఒక పాట ఉంటుంది, నేను వీడని నేనే అట్లా.
అన్న ఏమైనా నా పిలిచినావు?
ఏ పండుకోలేదన్న, ఫోన్ ఒత్తుకుంటా వస్తుంది.
ఏడికన్నా?
వాకింగ్.
ఇప్పుడు ఎందుకన్నా అంత చీకటి ఉందన్న?
అరే
ఏ
ఏది దెయ్యాన్ని నాకు చూపించు.
ఏమైతుంది?
ఫోన్
వాళ్ళు వస్తలేరు చూడ.
ఎందుకు రా?
మంచిగా అన్నారా?
ఆల్వేస్ ముంగట ఉంటాం అన్న.
చూడన్నా మొత్తం వద్దన్నా, భయం అవుతుందన్న. వద్దన్నా. ఈ టైంకి ఎందుకన్నా వాకింగ్ పొద్దు పొద్దు పోదామన్నా.
అరే అప్పటి నుంచి ఏం చేస్తున్నావు? పండుకోడు, ఫోన్ ఒత్తుకుంటూ వస్తుంది ఇట్లా. ఏ ఇక్కడ మంచిగా వ్యూ పాయింట్ బాగుంటుంది నైట్ టైం నడిస్తే.
ఏంది?
నడవలేము కదా.
Night time view point.
ఎందుకు ఆ డ్యామ్ ఓపెనే ఉంది.
మరి నువ్వైతే
చాలా
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నైట్ వద్దన్నా, ఎట్లుంది చూడన్నా ఇక్కడ మొత్తం.
ఎందుకనే ఎక్స్పెరిమెంట్లు అన్న? ప్లీజ్ అన్న, ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఆగితే నాకు భయం అవుతుంది, సీరియస్ గా భయం అవుతుంది.
ఏమో అన్న నాకు తెలియదు అన్న. అన్న పోదామన్నా ప్లీజ్ అన్న. కట్టప్ప కళ్ళు పోయినా నీకు? అగో ఏమో ఉంది.
ఏం లేవు.
ఏ అన్న నాడు మజాక్ ఆడుతారు కాల్పీలు పోయి. ఏం లేదన్నా.
అన్న వెళ్ళిపోదామన్నా, అవసరమా అన్న? ప్లీజ్ అన్న.
సెట్ చేసినావా అన్న? సెట్ చేసినావా?
అన్న వద్దన్నా.
సెట్ చేసినావా?
అన్నా ప్లీజ్ అన్న, నీకు జ్వరాలు గిరాలు వస్తాయన్నా, నువ్వు భయంతో ఆడుకుంటావేమన్నా నువ్వు?
ఏం లేదన్నా,
కట్టప్ప నీకు ఏతే ఎంజాయ్మెంట్ ఇవన్నీ
కనిపిస్తలే అన్న. ఏడు ఏ పిచ్చా నీకు?
గుడ్డు ఉన్నాను.
ఏ వీళ్ళు యాక్టింగ్ చేస్తున్నా రాబడుతుందని
నువ్వేందన్నా ఇంకేమవుతుందంటే?
అన్న రేపు రాబడతాను ఇట్లా చేస్తున్నా నడు.
వద్దన్నా ప్లీజ్ అన్న.
అరే చూసాం.
వద్దన్నా వాకింగ్.
అరే మేము వస్తలేమా? మేము గుట్టంగా వస్తున్నాం.
అరే ఆగురా, ఏడవోతావు ఆగు చూద్దాం.
మేము గుట్టంగా వస్తున్నాం.
దయాలు గీయాలంటే నేను దూరం
అన్న ప్లీజ్ అన్న.
అరే అరే దయ్యం గియ్యం ఎందుకు ఉంటుంది?
ఇవన్నీ వద్దన్న, ఈ లొల్లిలు మాకు సెట్ కావాలన్న.
యాక్టింగ్ చేయకు నడు.
ఫస్ట్ కట్టప్ప నువ్వు గుడ్డు అన్నా.
రాబడతా అట్లే ఏడుంది?
ఏమో ఉందా అన్న, నేను చూసిన.
ఏడలేదన్న యాక్టింగ్ చేస్తున్నా.
అన్న, ఆడ ఊరు ఉన్నారు అన్నయ్య, అన్న ఆడ ఊరు ఉన్నారు అన్న. అన్న
అన్న వద్దన్నా, అన్న వద్దన్నా. అగో ఏమో ఉందన్నా,
అన్న వద్దన్న, ఇంకో వద్దన్న ప్లీజ్. ఎవరు ఉన్నారు ఆడ వాక్ చేస్తారు, వద్దన్న.
మరి చూద్దాంపా ఒకసారి పోయి చూద్దాంపా.
కనిపిస్తుందా నీకు వీడియోలో?
అన్న చాలా విచిత్రంగా నడుస్తారు, వద్దన్న.
అన్న వద్దన్నా ప్లీజ్ అన్న వద్దన్నా.
అరే దా, ఏం కాదు. అరే చూసాం, ఇక్కడ రా, ఇక్కడ రా.
నువ్వు ఇంకా ఆడున్నారంటే ఆడికి వద్దన్నా వద్దన్నా, నేను వెళ్ళిపోతా ప్లీజ్ అన్నా.
అరే నడు, అరే ఇక్కడ రా. అరే ఆగు అన్న, ఆగు నడు.
అగో అన్న, అన్న వద్దన్నా, అన్న ఏమద్దన్నా, అన్న ఏమద్దన్నా, నేను పోతానా ప్లీజ్ అన్న, వద్దన్నా అమ్మ.
అరే ఈడే వచ్చేసిందిరా. అరే అటు పోకు, అటు పోకు, అటు
అన్నా నువ్వు అన్న, నువ్వు ఏం చేస్తున్నావు?
రాగో. అరే కుక్కలు కూడా వస్తున్నాయి, కుక్కలు
కుక్కలు
అమ్మా అన్నా ఏమొద్దన్నా, నువ్వు చెప్తే వింటలేవు
కూడా. ఆడికి ఇట్లా వచ్చేసిందా?
మురుగుతున్నారా?
ఇట్లా వచ్చిందా?
ఇంకొంచెం లోపు వచ్చేసింది.
అవురా, ఆడికెళ్ళి దయ్యం ఉంటే అరే అది ఉంటే ఈడికి ఎట్లా వస్తుంది?
అన్న వద్దన్న ప్లీజ్ అన్న,
అన్న. అన్న వద్దన్నా
ఈడికి ఎట్లా వస్తుంది?
అనవసరంగా అన్న ఈ టైంకి ఈడ పిలిపించి వాకింగ్ గీకింగ్ అని చెప్పి ఏదేదో చేస్తున్నావు అన్న నువ్వు.
అరే నేనేం తెలుసు,
అరే ప్లీజ్ అన్న,
అన్నా అన్నా అన్నా
ఆడికెళ్ళి ఈడికి ఎట్లా వచ్చిందా? మేము సరే మీరు అంటురు ఆడ
అన్న మాకు
అన్న
ఏమన్నా
వద్దన్నా అన్న,
ఎందుకన్నా చెప్తే వింటలేవన్నా
ఉంటే ఆడికెళ్ళి ఈడికి
అంటలేం మేము ఏమంటలేము.
ప్లీజ్ అన్న. అగో అన్నా అన్నా అన్న నీకు ఈ టైంలో ఎందుకన్నా వాకింగ్?
అగో అగో ఇటే ఈడికెళ్ళేమో సపోర్ట్ వచ్చింది.
అన్నా అన్నా అమ్మా
అరే ఈడికెళ్ళేమో సపోర్ట్ వచ్చింది.
నడి రోడ్డు మధ్యలో నిల్చోబెట్టి అన్న ఏందన్నా ఇట్లా టార్చర్ ఇది
అన్న ప్లీజ్ అన్నా.
అరే అది ఎవర్రా? ఏందిరా ఇది?
అన్నా? అరే ఏమన్నా అన్నా ఏందన్నా ఇది ఊకే
అరే నడవన్నా, ఎందుకు లేని పని
అన్నా అదేమో రివర్స్ వస్తుంది అన్నా. అమ్మా అన్నా
అరే ఇదేంది? అరే ఇదేందిరా ఒకటి పోయి ఒకటి అవుతుంది. అరే ఇదేందిరా?
అన్నా నువ్వు చూస్తున్నావేనన్నా పా అన్నా అన్న పా.
అన్నా అది ఎవరన్నా? అరే ఉరికొస్తు మనోడు
అరే మళ్ళీ ఇటు వచ్చి, అరే అది ఎవరు ఉన్నారా? ఓర్రా అది ఓర్రా?
అన్నా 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 అన్నా
అరే అడుకో అడుకో,
అన్నా. అరే ఎందుకన్నా నువ్వు
అన్నా ప్లీజ్ అన్న రా అన్న, నువ్వు ఆడేం చేస్తున్నావు అన్నా?
అన్నా లేని పని పెడతావు అన్న నువ్వు అయితే నడవన్నా వద్దు
అన్నా నిల్చొని సినిమా చూసినట్టు చూస్తున్నావు అన్న పా అన్నా.
ఆగు. నువ్వు నువ్వు మీ లోపలికి అసలు ఊరా? ఖుషి నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
అన్నా
మేము కూడా పోతాం అన్న.
అరే వెళ్ళిపో. అరే మీరేడ పోతురు? ఆగు ఇక్కడ.
ఆగ్రనా
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే.
ఏందన్నా అవి అంత? అరే అన్న ఈయన సెట్ చేసినావు అన్న.
మా అడగని ప్లీజ్ అన్న కాలు మొక్తా అన్నా.
లేదు లేదు, వీళ్ళు సెట్ చేసిన అది చేయలే, అది నేను చేయలే, అది అరే నిజంగా చేయలేదు అన్న.
అరే పెట్టలేం రా నాయన, ఈమెను పెట్టి కరెక్టే అన్న.
అది ఏందో ఊరు కనుక్కోవాలి.
అన్నా ఏం కనుక్కుంటావు అన్న?
అరే నీకు ఎందుకన్నా మౌని, నీకు ఎందుకు వస్తూనే ఉంటాయి, ముందు వస్తాయి.
మనిషి అన్న మాట్లాడనీకి కనుక్కోనికి అన్న కనుక్కుంటా అంటుండేంద్రా అన్న.
అరే అది అమ్మాయి ఎవరు?
అవునన్న అమ్మాయి అన్న, అరే ఆడ జుట్టే అన్న, మొత్తం ఆ జుట్టే ఉందన్న, తలకాయ లేదా ఆమెకి?
అమ్మాయి వెనకకి ఎట్లా పోతుంది అన్న నాకు?
ఏమైందిరా ఆయన ఏడిగా ఉరుక్కుంటూ వస్తుంది ఏంద్రా ఇది?
ఎవరున్నారు?
ఎవరు ఉన్నారు లోపల?
ఎవరున్నారు?
ఏమన్నా ఎవరు ఉన్నారు?
అక్కుని పో లోపలికి.
లేదన్న, ఎవరు లేరు.
అక్కడేదా
ఏం చేద్దాం రా? అది ఎవర్రా?
నన్ను ఎందుకు అడుగుతున్నావు?
అన్నా? నేను నీకు స్టార్టింగ్ ఏం చెప్తున్నా అన్నా.
పోతుందా? పోతుంది చూడు ఒకసారి.
అన్న పోతుంటే ఎందుకు పోతున్నావు అన్న నువ్వు?
అరే ఆవు, మీరు కామోచి ఉండరు.
అరే అన్నా పో అన్నా, ఎందుకు లేని వీడినంటే పెట్టినావన్నా?
అన్నా చూడండి ఎంత ఘోరంగా ఉందన్న
వాళ్ళు ఎవరని తెలియదు
అందుకనే చెప్తున్నా అన్న, ఈ మజాక్ మజాక్ ఆడేటివి నిజమైతే అంటే నువ్వు వినవేమన్నా ఊకే.
అది.
వద్దానా కాలు మొక్తానా రానా?
అరే కనిపిస్తలేదన్నా, కనిపిస్తలే.
ఇమ్రాన్
అన్న మాయమైపోయింది, కనిపిస్తలే.
అరే అన్నా ఇవి అరే
అరే వద్దన్నా అన్నా, ఈడ లేని ఒకటి అయితే అన్న ఎందుకు చెప్తే వినన్నా.
అన్నా అన్న ప్లీజ్ అన్నా. అన్న నీకెందుకన్నా, నువ్వు సిఐడి అన్న పా అన్నా నువ్వు. అన్న మాయమైపోయింది అన్న, ఏడికైనా రావచ్చు అన్న, పా అన్న పోదాం.
అరే అదేమో ఉంది హర్ష, నిజంగా అదేమో ఉంది.
అన్నా నేను నీకు మజాక్ మజాక్ నిజమైతే అంటే వింటలేమన్నా.
అరే ఇది
ఏ తీరా నాయనా ఇవన్నీ ఈ తెల్ల బట్టలు ఇట్లా చేసే ఇటు దాకా తెచ్చిర్రు మీరు.
ఎట్లయితుందన్నా అన్న చూడు అన్నా, వద్దన్నా పోదామన్నా.
మజాక్ మజాక్ చేసి.
అరే లేదురా, అదేందిరా అసలు?
అసలు నాకేం తెలుసు అన్న.
అన్నా ఈడ అన్నా ఈడ మంచిగా లేవన్నా, ఇదంతా ఈడ తిరగొద్దు,
అన్నా
తిరగకూడదన్న నైట్ టైము.
నడువన్నా పోదాము.
ఏముండొచ్చు?
అన్నా నాకేం తెలుసా నన్ను అడిగితే?
అన్న పా అన్న, ఎందుకన్నా? అరే అన్న ఎందుకన్నా అన్నా
అన్నా కనిపిస్తలేరు వాళ్ళు లేరు అన్నా. అరే వదిలే అన్న,
ఏమన్నా
అన్నా
కనిపిస్తలే కదా అన్నా.
ఏమో సపోర్ట్ వస్తుంది.
అన్నా నువ్వు అవి మజాక్ మజాక్ నిజమైతున్నాయి అన్న, నీకు అర్థమైతే నీకు స్టార్టింగ్ అది చెప్తున్నా అన్నా నేను.
అన్నా పా అన్న ప్లీజ్ అన్న, నీకు ఎందుకన్నా నువ్వు అన్నా నువ్వు
వచ్చి లోపలికి వచ్చేసి అయిపోతుంది,
ఏముండొచ్చు?
ఏదో ఒకటి ఉండని అన్న,
లోపలికి వెళ్ళిపోతే అయిపోతుంది.
నీకు ఎందుకన్నా?
ఏది ఉంటే మనకెందుకన్నా.
అరే అగో అన్నా అది ఇటు అటు ఇటు అటు అవుతుంది అన్న, పా అన్నాను.
ఏమన్నా వస్తుందా తెలుసుకుంటా అది? పోదాం నడు.
ఏమైంది
ఏమో అన్నా ఈడ అన్నా ఈడ ఏదో ఒకటి చేస్తారన్నా, చెప్పి నేను.
అన్నా ఏడాము ఇంతకు ముందు చేత వాళ్ళు అవి ఇవి కూడా చేస్తారన్నా, వద్దన్నా మంచిది కాదన్నా.
అరే మరి తెలిసి ఎందుకురా నాయన తెల్ల బట్టలు వేసుకొని చేస్తూ చెప్పాలి కదా నాకు ముందే.
అరే ఇది అన్న చెప్పిండని
అన్న అన్న చెప్పిండని
అవును అన్న కూడా చెప్పాలా ఇవన్నీ
చేసిండ్రా నాయన.
చేసినామన్నా, అది ఎవరో తెలుసన్నా, అది నిజంగా వస్తుందని.
మజాక్లు వద్దన్నా నిజమైతే అని చెప్పాలా.
అన్న అన్న చూసి ఆగుతా ఇది దెయ్యాలు.
మజాక్ మజాక్లు వద్దు నిజమైతే అని చెప్పాలరా భయ్.
అన్న? మళ్ళీ పోతామైందన్న నువ్వు? అన్న నీకు ఎందుకన్నా?
మళ్ళీ మాయమైపోయింది, మళ్ళీ మాయమైపోయింది.
వద్దన్నా ప్లీజ్ అన్న, వెళ్ళిపోదామన్నా ప్లీజ్. అగో మళ్ళీ మా అన్న ఇప్పుడు ఆడుంది, ఇప్పుడు ఈడికి రావచ్చు అన్న సడన్ కదా అన్న ప్లీజ్.
అరే మీరు ఏమని చేసుకోరు, మేము లోపల పోతాం అన్న.
ఇగో అన్న.
అరే ఏముండొచ్చురా అది? ఏముండదు
అన్న, ఈడ ఏముంటాయని తెలియదా అన్న? మంచిది
అన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఆయన చెప్తే ఇంటలేవు ఎందుకన్నా?
మంచిది కాదన్నా ఈడ.
అన్న 3 రోజులు ఉన్నాయి, వద్దా నా చెప్పింది నువ్వు అర్థం చేసుకో.
అన్న ఈడ అసలు మంచిదే కాదన్నా, ఏ పడితే తిరుగుతుంటాయి అన్న.
ఇప్పుడు నువ్వు వద్దన్నా.
వద్దన్నా, పోదాం పదన్న, ఇక్కడ ఏ పడితే తిరుగుతుంటాయి అసలుకి.
నిజమైతే అన్న ఇవన్నీ నేను ముందుకే అదే ముట్టుకుంటున్నా అన్న, మజాక్ వద్దన్నా. నిజమైతే అంటే వింటున్నా ఎవరైనా వింటున్నా మాట?
లేపుతామా?
పండుకున్నా
వద్దన్నా, ఆయన వండుకుని పొద్దున్న నుంచి పనుల మీద ఉండు.
ఏ పని ఏం చేస్తాడు?
నీకు ఎందుకన్నా, నువ్వు ఏం చేస్తావు తెలుసుకో.
ఒక రోజు 2 రోజులు ఉండి వెళ్ళిపోతాం, మనకి ఎందుకని ఇవన్నీ?
ఇదేం కొత్త కాదు, ఆయన వండుకుని
పాన నువ్వు ఆనా నువ్వు ఎందుకు సిద్ధ చేస్తున్నావు అన్న? పాన వద్దన్నా, నీకు ఎందుకన్నా?
అన్న వీడియోతో చూపిరా అన్న, కేపన్నా చాలా నా తీసుకొచ్చే చూపి, అలా వీడియో చూపిస్తా తమ్ముడా అన్న.
ఆహా, అది ఏందో తెలియాలి కదా.
వడ్లే అన్న మనకి.
అన్న మళ్ళీ వస్తా అన్న, వెళ్ళిపోదామన్నా.
వీడియో పెట్టకండి, ఈ వీడియో
మళ్ళా పెట్టద్దు.
పానా నువ్వు అయితే వా ఫస్ట్.
అరే మీరు పోరి, సరే మీరు అందరు పోరి.
మళ్ళా
నువ్వేం చేస్తావు?
నువ్వు నడు, నువ్వేం
నేను వస్తున్నా డాడీ, నేను వస్తున్నా.
అన్న వద్దన్నా, నీకు ఇప్పుడే హెల్త్ గిల్త్ ఖరాబ్ అయింది, టైం బాగాలేదు, వద్దన్నా. గాలి
పోరి, ఏ పో,
నక్కో భయ్యా, కైకు భయ్యా, నక్కో భయ్యా.
వద్దు మీరు పోరి, పోర్రా. అరే వాళ్ళకు వదిలేపు. అరే నువ్వు వాళ్ళకు
ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఈ గాలిలు గిలీలు చూసి ఉండాలన్నా నువ్వు.
అరే ఇట్లా అవుతుందని ఎవరన్నా అనుకున్నారా?
సరే నడు, మేము పోతాం.
మీరు పోరి.
తీసుకోవా ఆయన ఎక్కడికో పోతాడంటే ఇప్పుడు.
ఏడుకో నడు.
పోరి మీరు పోరి, పోరి బా.
విను, విను.
మీరు పోరి.
ఏడుకో నేను ఉంటావా నడు.
గిండాలు గిండాలు అందరు ఈయనే కలుపుతారు. వద్దన్నా పోదామన్నా, ఎందుకు లేనిపోని అన్న, చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్న ఇంట్లో.
ఎందుకు భయపడుతుర్రా భయ్?
ఆయన అంతా చెప్తే ఇంటలేవు ఎందుకన్నా?
ఆగురా, నేను పోయి చూసాం దా.
అన్నా, వద్దన్నా, ఇప్పుడు వినన్నా.
దా ఇక్కడ రా.
సరే నువ్వు
అగో అగో, అరే అరే ఏమో ఇద్దరు వచ్చిరా. అరే అరే ఇద్దరు వచ్చిరా. వచ్చిందా అది?
బ్లర్ అవుతుందా నా ఫోన్?
ఆ? రెండు వాళ్ళందరూ ఉడిపోయారు. దారా దారా.
వద్దన్న చెప్పింది ఏదో ఒకటి అవుతుందన్న, వదిలే అన్న.
ఏం అరే అగురా.
అన్న, అది కొత్త వింత ఉందన్న.
అన్న, అప్పుడే నాకు సీరియస్ అవుతుంది చూడు.
అన్నా, వద్దన్నా.
ఏ అరే ఏముండొచ్చురా?
వింత ఉంది నడవ అన్న, వద్దా
మీరు పోరి. అరే మీరు వర్రి అన్న, నేను పోరి, నేను పోరి. ఏయ్ పోరి పో. అరే ఇక్కడ రా, ఇక్కడ రారా, ఇక్కడ రా. నువ్వు రారా. అరే అగో సప్పుడు వస్తుంది. అరే రారా, అంత దూరం ఉంటే నాకు భయం కాదా? ఇక్కడ రా, ఇక్కడ రారా జల్ది.
అరే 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 ఖుషి పడిపోయింది, వచ్చే నువ్వు వచ్చే, ఆమె భయం పడిపోయింది, వచ్చి జల్లిరా. ఖుషి పడిపోయిందంట, ఖుషి పడిపోయింది. అరే ఇక్కడ చూడరా దయ్యం. పడిపోయిందంట, ఖుషి ఖుషి పడిపోయింది.
చెప్పవా అన్న? ఇది నాకు చెప్పలే కదా అన్న మరి. అన్న అప్పుడే చెప్పినావు.
మజాక్లు ఆమె చూడన్నా.
పో నీళ్ళు తీసుకురా పో.
అరే అన్న ఏందన్నా?
ఏ ఖుషి ఖుషి లేకు లేపు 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 లేపు.
అరే లేపు పట్టుకో పట్టుకో.
అరే పట్టుకో లేపు లేపు. అరే ఏమైందిరా? అరే ఈమె నేనే సెడి చేసినా నేను చెప్పాలా?
అరే అన్న చెప్పాలి కదన్నా.
ఆడు చూడు నీళ్ళు తీసుకురా అంటే బకెట్ తెచ్చి. అది కాదు వీని కూడా చెప్పలే నేను, ఆడ అది ఉందని.
ఏ టైంలో ఏమో అక్కడ తెలియదా అన్న? చేయొద్దన్న, సీరియస్ అయిపోతుంది అన్న, సీరియస్ అయిపోతుంది, వద్దన్న.
ఏమైందిరా?
అసలు నాకు తెలియనే తెలియదు అన్న.
సీరియస్? అరే రే కాదు,
రేఖనా ఇంకోసారి రామేమో.
ఏంది మీరు రావద్దనే చేస్తున్నారా ఇవన్నీ?
ఏ నడు వెళ్ళిపోం నడు. నాలుగు నాలుగు కాగానే వెళ్ళిపోవచ్చు, గేట్ ఓపెన్ అవుతాయి.
ఖుషి అరే నిజంగానా? నిజంగా పడిపోయిందా?
పడ్డదన్నా నిజంగానే.
పడ్డదన్నా అంటే తలకాయ తాకింది ఆమెకి.
అరే నీళ్ళేరా?
ఏ ఖుషి
అరే నీళ్ళే అంటే కింద వేసేసిండు, కారు వచ్చింది అనగానే.
అరే గిన్నె ఉంది, అయ్యో గిన్నె ఉంది.
అరే నీళ్ళు తీసుకురా పో. మజాక్ మజాక్ సీరియస్ అయిపోయింది, నేను మజాక్ ఆడుతున్నాను.
మజాకే కాడతా
అయితే
అన్నా నిద్రలు గిద్రలు పట్టాయన్నా భయానికి.
ఎప్పుడు ఒకటేసారి ఉండవు.
పరిస్థితి కూడా ఎట్లయిపోయింది చూడు.
అరే పో పో అరిచా పో, నీలే నీలే.
నేను మాట్లాడతలేమన్నా, నేను
మాట్లాడుకుంటున్నా పో Babbu, నీలే పో, నీలే పోరా Babbu,
పోరా భయ్ లేపు వాటర్ గీటర్
నేనే.
జ్వరాలు వస్తానా?
లేవు కొన్ని వాటర్, కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు,
ఏందే ఖుషి నువ్వనే చెప్పాలి కదా.
అన్న ఎందుకన్నా నువ్వు
అరే నేను అది మనోలే సెట్ చేసిన నేను.
కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు.
వాటర్ వద్దు ఎందుకన్నా? నీకు ఇట్లా చేసి ఏమొస్తుంది అన్నా?
ఏ
అరే ఎందుకన్నా
దినకిన దా దినకిన దా దినకిన దా.
ఏం మజాకన్నా ఇది? వాకింగ్ టైం అయింది, జిమ్ కి పోతావా?
ఇంకోసారి చేయకన్నా ఇట్లాంటి.
నీకు వాకింగ్ ఎందుకన్నా?
కొర్ర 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 అరే వద్దురా తీసుకో.
ఊరు ఇస్తారా?
అరే ఏమైనా మజాక్ ఆడితే.
అరే ఏమైనా చెప్పాలి కదా. భయపడుతుంటే మనుషులు చూస్తుంటే నీకు తమాషా అయిపోయిందా ఇక్కడ?
సో గాయ్స్
మాకు ఏడిపిస్తే అంత మంచిగా అనిపిస్తానా నీకు?
ఖుషి
हम सर फिरे बिगड़े हुए नवाब है।
దయ్యం వదిలేదు.
అన్న చెప్పుతా కొడతా అన్న చూడు.
దయ్యం వదిలే, ఓ పిచ్చి దయ్యం వదిలే చూడు ఒకసారి. ఇంకా పేరు దయ్యం ఉంది ఇంకా.
అచ్చా సో గాయస్ చూడరి, దయ్యం మీగో చక్కెర వచ్చి పడిపోయింది, మీగో దయ్యంలాగా ఈమె మారిపోయింది. అచ్చా
చంద్రముఖిలా మారిన ఖుషి
ఈమె డేంజర్. ఇందాక చేయి మళ్ళీ చేసినట్టు చేయి.
అన్నా
చెప్పకుండా రాకపోతే ఇట్లనే వస్తుంది.
అందరినీ కూడా పడుకోని నేను, నాకు నిద్ర పట్టలేదు ఇప్పుడు ఎట్లా? నీ వల్ల, నీ వల్ల అన్న, మొత్తం నీ వల్ల.
చంద్రముఖి కనిపిస్తుంది ఒకసారి చెయ్యి, నాకే భయమైంది తెలుసా. ఈమె చూడంగా నడు ఒకసారి నడు. ఏమైందా నీకేమైంది?
నిజమైతే అన్న ఇవి నీకు అన్నా, నీకు మజాక్ అవుతుందన్న. ఇవన్నీ నిజమే, గాలిలు మా ఇంట్లోకి వస్తాయి అన్న.
ఎవరింట్లో?
కళల విళ్ళ దయ్యాలు వస్తాయి తెలుసా అన్న?
ఎవరు అరే మీ అంత పెద్ద దయ్యాలు ఎవరైనా ఉన్నారా?
ఇట్లా అని చెప్పి నిమ్మకాయలు పెట్టుకొని
జోబులో చూపి నిమ్మకాయ ఉంటుంది.
గుడిలోకే నిమ్మకాయ తెచ్చుకుంటాను నేను. నిమ్మకాయ తెచ్చుకొని
చూడు
ఏ దయ్యం ఏం చేయలేవు.
అందుకే భయపడ్డావు.
దయ్యాల దగ్గర పోవద్దు, దయ్యాలు పెట్టుకుంటే దయ్యాలు మన దగ్గర రావు, మనం పోవద్దు. అరే బాబు
వాడు చూడు, వాడు చూడు, వాడు కూడా టెన్షన్ అవుతున్నావు. అది కాదు, నీకు ఒకటి చెప్పాలా, లోపలికి వెళ్ళి ఒక ఆయన వచ్చిండు, ఆయన ఉరికిపోయిండు తెలుసా?
ఆడు నిజం అనుకున్నాడు.
అరే ఏమైందిరా? అరే ఏమైంది, భయం పడ్డావు అరాను?
అసలు నాకు తెలియనే తెలియదు అన్న.
అరే మాకు తెలుసా
ఏమైంది నీకు?
అసలు తెలియనే తెలియదు.
మళ్ళా
కింద వాళ్ళే నయంగానే గుంతల కింద వాళ్ళే. అసలు ఎంత మస్తు భయం అయింది నాకు.
యాక్టింగ్ చూడు, యాక్టింగ్ చేసిరా? ఈడ వీడియో చూస్తే తెలుస్తుంది. అది కాదురా, అరే నీకు భయం అయిపోయింది ఒకటేసారి? నీకు చెప్పలేదు సెట్ చేసినా అని. ఇగో వీళ్ళ ఓవని తెలియదు, ఇగో మానవునికి మనోనికి ఇద్దరికే తెలుసు. ఎట్లా మళ్ళీ చెయ్యి.
మజాక్ మజాక్ చేయాలి. అరే మళ్ళీ
ఆమె మీదికి పో, ఆమె మీదికి, ఆమె మీ అయ్యో అయ్యో ఖుషి ఖుషి మీదికి పో, ఖుషి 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 పో పో పో.
అరే ఏదో ఒక రోజు ఇట్లనే ఎక్కుతుంది.
నీకు ఏదో ఒక రోజు తాకుతా పెద్ద దెబ్బ చూడు ఇట్లా దెయ్యం అన్న హర్షనా, ఏదో ఒక రోజు దెయ్యం పెద్ద దెబ్బ తాకుతుంది బాగా.
దెబ్బ తాకుతుంది అన్న. అన్న నిజం అప్పుడు నీకు దయ్యం అంటే అప్పుడు భయం
అప్పుడు నీకు ఈడ కూర్చుంటది. అయ్యో అయ్యో
అరే అన్న పిలుస్తుంది చూడు. అరే అరే అన్న పిలుస్తుంది.
ఊపుతుంది ఇట్లా.
స్టేజ్ వరకే భయం మాది, మా ధైర్యం తెలియదు ఇంకా.
నిమ్మకాయ చూసినప్పుడు తెలిసింది.
మన ధైర్యం గురించి చెప్పరా?
ఆ డ్యామ్ కిందకి
నాడు నాడు
అంత తమ్ముంటే పొద్దున కూడా
పొద్దున పూట దొరుకుర్రి.
దయ్యాలు పొద్దున రావు.
అందుకే ఇప్పుడు భయపడ్డారు.
నాడు సరే ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఆ డ్యామ్ దగ్గర
మీకు ధైర్యం ఉంది కిందికి పోయి.
నేనేం రాము.